నమస్తే అందరికీ, స్వాగతం మన ఛానల్కి. ఈరోజు ఒక స్పెషల్ వంటకం చేయబోతున్నాం. ఇది ఒక రిచ్ ఫ్లేవర్తో, మసాలా పరిమళాలతో నోట్లో నీళ్ళూరించే రుచికరమైన కోనేం చేప ఇగురుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా తాజా కోనేం చేపను బాగా శుభ్రం చేసుకొని బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఫిష్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని వీటిని చేప ముక్కలకు బాగా పట్టేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది రుచిని పెంచే ముఖ్యమైన స్టెప్ అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ను వెలిగించుకొని ఫుల్కా కాల్చుకునే స్టాండ్ని కానీ, బూరెలు తీసే సట్రం కానీ, లేదా డైరెక్ట్గా బర్నాలపై కానీ టమాటోస్ను పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ టమాటాలపై ఉండే లేయర్ అంతా బ్లాక్గా అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అల్లం వెల్లుల్లిని పేస్ట్ చేసుకోవాలి. నేను ముందుగానే పేస్ట్ చేసుకొని తీసుకున్నాను. అదే మిక్సీ జార్లో కాల్చిపెట్టుకున్న టమాటోస్పై లేయర్ తీసి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను వెలిగించి దానిపై కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కాస్త వేగనివ్వాలి. అందులోనే కొంచెం జీలకర్ర, ఆవాలను కూడా వేసుకొని మరి కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు కరివేపాకును వేసుకొని చిటపటమనే వరకు వేగించుకోవాలి. ఇక్కడ ఒక గమనికండి, మీరు ఏ కర్రీస్ అయినా గ్రేవీస్ అయినా వండేటప్పుడు వెడల్పటి మందపాటి కడాయిని తీసుకోవడం వలన మనం వండే పదార్థాలు అడుగు పట్టకుండా ఉంటాయి. ఇప్పుడు పోపులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ తేలే వరకు వేయించుకోవాలి. ఇందులోనే చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు వీటిని అలానే వేగనిద్దాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని నిదానంగా రెండో వైపు స్పూన్తో టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసేటప్పుడు గరిటెను మాత్రం ఉపయోగించకండి, ఎందుకంటే చేప ముక్కలు విరిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు గ్రేవీకి సరిపడగా చింతపండును నానబెట్టుకొని వాటిని చేత్తో మ్యాష్ చేసుకొని ఒక బౌల్లో వడగట్టుకోవాలి. ఇక్కడ చింతపండు రసాన్ని చిక్కగా కాకుండా పలచగా కాకుండా వీడియోలో చూపించే విధంగా తీసుకొని వేగిన చేప ముక్కల్లో పోసుకోవాలి. ఇక్కడ మీకు డౌట్ వస్తుందేమో, వంజరం చేపను పట్టుకొని కోనేమంటుందేంటి అని. ఈ చేప చిన్నగా ఉండేటప్పుడు వంజరమని, అది కాస్త ముదిరితే కోనెమని అంటారు. ఈ కోనెం చేప వంజరం చేప కంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ చేపని చిన్నపిల్లలు సైతం తినే అంత మెత్తగా ఉంటుంది.
ఇప్పుడు ఈ చేపల గ్రేవీలో రుచిని చూసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. బెల్లం ముక్క వేయడం వలన పులుపుని అడ్జస్ట్ చేయడంతో పాటు మసాలా ఫ్లేవర్స్ తెలిసేలా చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని స్పూన్తో కలుపుకొని కాసేపు ఉడికించుకొని ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంతో తింటే అసలు మాటల్లో చెప్పలేం. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ అనుభవాన్ని కామెంట్ చేయండి.
మరో వీడియోలో రుచికరమైన రెసిపీతో కలుద్దాం.